Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. సోదరులారా, నేను నా ఆలోచనలతో కానీ, మాటలతో కానీ, చేతలతో కానీ ఏమైనా సాధించి ఉంటే, ప్రపంచానికి ఉపయోగకరమైన ఒక్క మాటైనా నా పెదవుల నుండి వెలువడి ఉంటే అదంతా నా గురుదేవులైన శ్రీరామకృష్ణులదే. కానీ నా పెదవుల నుండి శాపాలు వెలువడి ఉంటే, నా హృదయం నుండి ద్వేషం పొర్లి ఉంటే అదంతా నాదే, శ్రీవారిది కాదు. దుర్బలమైన సమస్తమూ నాదే. ఉజ్జీవకరం, బలవర్ధకం, నిర్మలం, పావనమైన సర్వము శ్రీవారి ప్రేరణమే, శ్రీవారి భాషణమే, అంతా శ్రీవారిదే. మిత్రులారా, ప్రపంచం ఆ మహాపురుషుని గురించి ఇంకా తెలుసుకోవాల్సి ఉందనడం నిజం. ప్రపంచ చరిత్రలో మహాత్ములను గూర్చి, వారి జీవితాలను గూర్చి కథలను చదువుతున్నాం. అవన్నీ శతాబ్దాల తరబడి వారి వారి శిష్యుల వ్రాతలను, చేతలను ఆధారం చేసుకొని మనకు చేరుతున్నాయి. కానీ నేను స్వయంగా ఎవరిని నా కళ్ళతో చూశానో, ఎవరి నీడలో నేను జీవించి ఉన్నానో, ఎవరి పాదాల దగ్గర నేను సమస్తము నేర్చుకున్నానో అట్టి శ్రీరామకృష్ణ పరమహంసల వారి జీవితంతో సాటి రాదగినంతటి దివ్య తేజోమయ జీవితం ఒక్కటైనా లేదని నా అభిప్రాయం. ఆధ్యాత్మిక సాగరాన మహాతరంగం ఒకటి బయలువెడలి రావడానికి పూర్వం సుఖంలో అంతటా చిన్న చిన్న సుడులు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వానిలో ఒకటి లేచి మొదట ఎవరికీ తెలియరాక, ఎవరికీ కనిపించక, ఎవరి ఊహకు చిక్కకుండానే విజృంభించి తక్కిన చిన్న చిన్న సుడులన్నింటినీ మృంగేసి తనలో జీర్ణం చేసుకుందేమో అన్నట్టు పెరిగి పెద్దదై మహాతరంగ రూపం దాల్చి ఆపడానికి ఎవరికీ సాధ్యం కానంతటి మహాశక్తితో సంఘంపై పడుతుంది. అలాంటిది మన కళ్ళ ఎదుటే జరుగుతోంది. కళ్ళుంటే మీకు అది కనిపిస్తుంది. మీ హృదయం వికసించి ఉంటే దాన్ని స్వీకరిస్తారు. మీరు సత్యాన్వేషులైతే మీకు అది దొరుకుతుంది. సూర్యోదయపు జాడలను చూడజాలని వాడు గుడ్డివాడే, నిజంగా కళ్ళు లేనివాడే. ఓహో, మీరెన్నడూ విని అయినా ఉండని ఒక దూరపు పల్లెలో ఒక బీద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన ఈ బాలుడు అనేక శతాబ్దాల నుండి ఆచరింపబడుతున్న మూర్ఖపు పూజలను ఖండించి దేశ విదేశాలలో ఈనాడు అర్చనలను పొందుతున్నాడు. ఈ మహాపురుషుని మీరెలాంటి దృష్టితో గ్రహింపజూచినా నేను లక్ష్య పెట్టను. మీరు ఆయన పట్ల ఎంతటి గౌరవాన్ని చూపుతారో అనే విషయం లెక్కలోనిది కాదు. భారతదేశంలో అనేక శతాబ్దాల తర్వాత నేడు ఈ మహాద్భుత దివ్యశక్తి అవతరించి వచ్చిందని నేను యథార్థంగా ముఖాముఖిని ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను.
మన ఈ జాతి అభ్యుదయం పొందాలంటే శ్రీరామకృష్ణ వారి చుట్టూ చేరి నిలవాలి. నా మాట నమ్మండి. శ్రీరామకృష్ణ పరమహంసల వారి ఆదర్శాన్ని నేను మీ ఎదుట పెడుతున్నాను. ఏమి చేయాలో నిర్ణయించుకోవాల్సింది మీరే. నన్ను చూసి ఆయన ఎట్టివాడో నిర్ణయించకండి. నేను అందుకు తగని దుర్బలమైన ఉపకరణాన్ని. నా ఆధారంతో ఆయన స్వరూపం ఎట్టిదో మీరు నిర్ణయించాలని చూడకండి. ఆయన శిష్యులలో నేను కానీ, మీరు కానీ, మరొకరు కానీ ఎన్ని జన్మలెత్తినా ఆయన సత్యస్వరూపంలో కోట్యాంశాన్నైనా సమర్థతతో నిరూపించజాలం. అంతటి మహాత్ముడు ఆయన.